మళ్ళీ పడుకుందా స్వాతి? ఏ ఎప్పుడు పడుకోవడమేనా?
బావా వచ్చేసావా?
స్వాతి, నాకు మాటిస్తావా? ఉమ్?
ఏంటి బావా, నాకు సిగ్గేస్తోంది.
ఉమ్.
చెప్పు బావా, ఏంటి?
ముందు మాటిస్తానని చెప్పు.
నువ్వేది అడిగినా ఇస్తాను బావా. నేనిప్పుడు పూర్తిగా నీ సొంతం.
మళ్ళీ మాట తప్పవుగా?
ఉహుం. చెప్పాను కదా బావా, I love you అని.
అంటే ఏంటి?
అంటే ఈ స్వాతి నా బావ సొంతమని. నువ్వేది చెప్తే అది చేస్తాను, నువ్వేదంటే అది వింటాను బావా. ఎప్పుడూ నీకు ఎదురు చెప్పను. నువ్వంటే ప్రాణం ఇస్తాను. ఇంకేం కావాలి బావా?
నమ్మకం, నా పైన నమ్మకం.
నాకు నీ పైన పూర్తి నమ్మకం ఉంది బావా.